హ్మ్.
అట్లాగా ముందు తనే శక్తులన్నిటి బయటకు పంపించి ఆ తర్వాత ఆ శక్తుల్ని తనలోకి లాగేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా తన దగ్గర ఉన్నటువంటి మనుషుల్ని లేదా తన మాట వినేవాళ్ళని అన్ని పార్టీలో సిపిఐ రామకృష్ణ, సిపిఐ నారాయణ, చంద్రబాబు గారి తరపున సిపిఐలో పనిచేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
శ్రీనివాస్ లేకపోతే రాఘవులు సిపిఎంలో చంద్రబాబు గారి కోసం పనిచేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ సీఎం రమేషు, సుజనా చౌదరి, ఈవిడ వీళ్ళందరూ బాబు కోసం పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే కాంగ్రెస్ పార్టీ గిడుగు రుద్రరాజు నుంచి వాళ్ళందరూ చంద్రబాబు కోసం పనిచేస్తారు.
హ్మ్. హ్మ్.
అన్ని పార్టీలలో ఉంటూ బాబు కోసం పనిచేసేటటువంటి టీమును బాబు తయారు చేసుకుంటాడు.
హ్మ్.
అంతేగాని అట్లా విడివిడిగా ఎందుకు అందరం కలిపి మనం ఎంత ఎదుగుదాం అనేటువంటి కాన్సెప్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చాడు, తన లెగసీని తను ప్రూవ్ చేసుకున్నాడు.
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నుంచి బయటికి రాల, తెలుగుదేశాన్ని తీసుకుని ఆ తెలుగుదేశాన్ని నడిపిస్తున్నాడు.
హ్మ్. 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 అవును.
వితౌట్ తెలుగుదేశం కాదు ఆయన బయటకు వచ్చి రివోల్ట్ అయి తీసుకోవాలా, రివోల్ట్ చేసి అవతల వాళ్ళని తరిమేసి తను తీసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని సస్టైన్ చేసుకురావడం తప్పించి సొంతగా పార్టీ పెట్టి రాలేడు ఆయన.
అవును. కానీ 2019 ముందు, ఇప్పుడు 24 ముందు స్టిల్ ఇప్పుడు కంపేర్ చేసుకుంటే అప్పట్లో కొత్తదనం కనిపించింది జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు. ఎందుకంటే అప్పుడు బాబు గారు కూడా రాజకీయ చాణక్యుడే, అప్పటికి ప్రాబ్లం ఏం లేదు. కానీ ఆయన చాణక్యం కూడా అంటే మద్యపాన నిషేధం అంట, 30 లక్షల ఇల్లు అంట, డైరెక్ట్గా స్థలం ఇచ్చేస్తారంట, ఇండివిజువల్ హౌస్ కట్టిచ్చేస్తారంట, 15,000 ఇస్తారంట చదువుకోవడానికి, ఏదో అమ్మఒడి అంట, లేదంటే మహిళలకు 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి 18,000 ఇస్తారంట. ఇదంతా కనిపించింది కొత్తదనం. ఓకే, దానివల్ల గెలిచారు, ఏదది వచ్చిన తర్వాత కూడా అవన్నీ ఇచ్చారు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈయన పథకాలు పెట్టలేదని అనొచ్చు, పెడుతున్నారు. అక్కడ కొత్తదనం కనిపిస్తుంది, ఇక్కడ చప్పదనం కనిపిస్తోంది. అంటే ఈ పథకాలు ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు కాపీ పేస్ట్ కొత్తగా ఏముంది లేదు. ఏంటి రాజకీయ చాణక్యం ఎక్కడ మిస్ అయిపోయింది చంద్రబాబు గారిది, ఎందుకు మిస్ అయిపోయింది? ఇప్పుడు ఈయనంతా కూడా పవన్ కళ్యాణ్ కలుపుకుందామా, లేదంటే బీజేపీ వాళ్ళని కలిపేసుకుందామా, అందరం కలిసిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని దించేద్దాం, ఇది తప్ప వేరే వ్యూహం, వేరే రాజకీయ చాణక్యం 2024 ముందు బాబు గారిలో ఎందుకు కనిపించట్లేదు?
మీరు from the beginning Babu politics చూస్తే అదే జస్ట్ తనను ఒక చాణక్యుడిగా మీడియా ఫోకస్ చేసి హైలైట్ చేసింది తప్పించి వాళ్ళ 98 అండి ఫర్ ఎగ్జాంపుల్.
కానీ అంటే ఓకే, అక్కడ దాకా నాకు అంత ఐడియా లేదు. కానీ 2014 దగ్గర కొంచెం కనిపించింది, ఆయన వస్తే పోలవరం ప్రాజెక్ట్ వచ్చేస్తుందంట, కొత్త అమరావతి ఒక అతిపెద్ద సింగపూర్ లాంటి రాజధాని వచ్చేస్తుందంట, ఇలా కొన్ని అయితే కనిపించినాయి. రుణమాఫీ చేసేస్తారంట, మొత్తం సంపూర్ణ రుణమాఫీ అయిపోద్దంట. ఓకే, అవి చేశారా లేదా సెకండరీ, అది అప్పుడు కనిపించింది కదా. ఇప్పుడు అసలు కనీసం అటువంటి కూడా ఏం లేవు. అది నేను నా డౌట్.
నేను చెప్తుంది అదే, 98 నాటి నుంచి ఎప్పుడు చూసినా కూడా అయాచితంగా లభించిన వరంతో వచ్చిన ప్రచారాన్ని ఓవర్ ఎగ్జాగరేటెడ్ పబ్లిసిటీ చేశారు తప్పించి రియాలిటీ కాదు. 98లో మధ్యంతర ఎన్నికలు జరిగాయి.